మహబూబ్ నగర్ జిల్లా పార్టీ కార్యాలయంలో డీసీసీ అధ్యక్షుడు దేవరకద్ర ఎమ్మెల్యే ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గూర్చి తప్పుగా మాట్లాడితే సహించం. మా ముఖ్యమంత్రి గూర్చి నిన్న హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి తెలివిలేని మాటలు మాట్లాడుతున్నాడు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పటికీ ఏడు పర్యాయాలు జిల్లాకు వచ్చి అభివృద్ధి కోసం ఆరాటపడుతున్న వ్యక్తి హరీష్ రావుని నోరు అదుపులో పెట్టుకోని పేరు హరీష్ రావు కాదు కుళ్ళూరావు. పది సంవత్సరాల అధికారంలో ఉండి ఒక్కరోజైనా కురుమూర్తికి వచ్చారా? కేటీఆర్ ఎప్పుడు జైలుకు వెళతారా అని ఎదురు చూస్తున్నారు. నీకు మా పార్టీ గురించి మాట్లాడే అర్హత లేదు అన్నారు.
మెయిన్స్ కంప్లీట్ అయింది, త్వరలోనే interviews interviews నిర్వహించబోతా ఉన్నాం. అవే కాదు, గ్రూప్ త్రీ నోటిఫికేషన్ వేసినాం మొన్న, ఏఈ నోటిఫికేషన్ వేసి ఏఈ ఎగ్జామ్స్ కండక్ట్ చేసి ఇప్పుడు ఈరోజు ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. నేను ఏ ఊరికి పోయినా మాకు ఉద్యోగం వచ్చిందని వాళ్ళు వచ్చి సంతోషంగా చెప్తా ఉన్నారు. గ్రూప్ ఫోర్త్ రిజల్ట్ ఇచ్చిన మొన్ననే
దగ్గర దగ్గర ఒక్కొక్కటి దగ్గర దగ్గరకు వచ్చినాయి.
జాబ్ క్యాలెండర్స్ రిలీజ్ చేసి దాని ప్రకారం ఒక ప్రణాళిక ప్రకారము ఉద్యోగ అంటే ముఖ్యంగా నిరుద్యోగులకు ఒక భరోసా కల్పిస్తా ఉన్నాడు ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు. ఈరోజు ఎంప్లాయీస్ ఎంప్లాయీస్ విషయానికి వస్తే టీచర్స్ ట్రాన్స్ఫర్స్ ఎంత ట్రాన్స్పరెంట్గా చేసినాం, అది కాదా మంచి పని? నీ కళ్ళకు కనిపిస్తలేదా? టీచర్స్ ట్రాన్స్ఫర్సే కాదు, టీచర్స్ ప్రమోషన్స్ ఇరవై తొమ్మిది అంటే పంతొమ్మిది సంవత్సరాలుగా పెండింగ్ ఉన్న ట్రాన్స్ఫర్స్ మేము ఇంత చిన్న లీగల్ ఇష్యూ రాకుండా ఇంత లీగల్ ఇష్యూ రాకుండా ఎవరు ఇబ్బంది పడకుండా పంతొమ్మిది వేల మంది టీచర్ల ట్రా ప్రమోషన్స్ ఇచ్చినాం మా ప్రభుత్వంలో. ప్రమో ఈరోజు చాలామంది చాలా మండలాలకు నేను వచ్చిన కొత్తలో ఈ మండలంలో ఎంఈఓ ఎవరంటే నాలుగైదు మండలాలు కలిపి ఒక ఎంఈఓ ఉంటుండే. ఆ అక్కడ అంటే నాలుగైదు మండలాలకు సంబంధించిన ఎంఈఓ ఒకటే ఎంఈఓ నాలుగైదు మండలాలు పరిశీలన చేయాలి. కానీ ఈరోజు ఈ మధ్యన ఆరు వందల యాభై మందికి ప్రమోషన్లు ఇచ్చి ప్రతి మండలానికి ఒక ఎంఈఓను మేము పెట్టి అక్కడ ఎడ్యుకేషన్ విషయంలో కూడా చాలా శ్రద్ధ పెట్టి ముందుకు పోతా ఉన్నాం. ముఖ్యంగా ఎడ్యుకేషన్ అండ్ హెల్త్ విషయంలో కూడా మా గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నారు కాబట్టి ఈరోజు అమ్మ ఆదర్శ పాఠశాలలు ఇవన్నీ కూడా ఎక్కడ ఎవరు చేస్తున్నారు? ఈరోజు హాస్టల్స్ విషయంలో మీరు మాట్లాడుతూ ఉన్నారు. నిన్న జరిగిన ఏదో తప్పిదం అట్లా ఇప్పుడు ఎవరైనా ప్రెస్ మీట్ నడిచి జరిగిందని చెప్పి. సార్, మీ హయాంలో చూస్తే నా దగ్గర ఎవిడెన్సెస్ ఉన్నాయి. చలికాలంలో చలికాలంలో చెద్దర్లు ఇప్పలేని దుర్మార్గులు మీరు. పిల్లలు ఇట్లా ముదురుకొని పడుకున్నారు హాస్టళ్ళల్లో. మా దగ్గర సాక్ష్యాలు ఉన్నాయి. ఆ పైసలు కూడా మీరు మెక్కినరు. ఈరోజు ఎక్కడో చిన్న ఇన్సిడెంట్ జరిగితే దాన్ని తీసుకొచ్చి ఏదో మాట్లాడుతూ ఉన్నారు కదా.
మాకు బాధ్యతగా పనిచేస్తూ ఉన్నాం, మాకు తెలుసు ఏం చేయాలో, ప్రజలకు కూడా తెలుసు మేము చేస్తున్న పాలన పట్ల ఏందో అనేది. అభివృద్ధి నేను చెప్పినవన్నీ కూడా ఈరోజు మేము మాట్లాడినవన్నీ కూడా వచ్చిన పది నెలల కాలంలోనే చేసినాం. ఇంకా మాకు ఇంకా పది సంవత్సరాలు ఉంది, ఇక్కడ ఉండేది మేమే అధికారంలో ఈ పది సంవత్సరాలు కూడా ఇంకా చాలా ఉంది చేసేది. ఈ తెలంగాణలో మీ వాసన మీ లేకుండా చేస్తాం. ఇక్కడ ప్రజలు మీరు అబద్ధాలు మాట్లాడి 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 ఏదో దాన్ని మో మోసం అంటే మోసాన్ని కూడా మంచిగా చూపెట్టాలని ఆలోచన చేస్తున్నారు. మీరు చేసిన మోసాలన్నీ కూడా మేము మోసాలు చేయలేదు, మేము మంచి పాలన చేసామని చెప్పేసి కొన్ని కిట్ల గురించి మాట్లాడుతున్నారు. ఆ కిట్లలో కూడా ఎంత పెద్ద మోసాలు, ఎక్కడ మీకు చెప్తే సిగ్గుపోతుంది, ఇక్కడ మాట్లాడొచ్చో లేదో. కండోమ్లలో కూడా అవినీతి చేసారు సార్ వాళ్ళు, ఐదు వేల కోట్ల అవినీతి జరిగిందని చెప్పేసి మొత్తం సమాచారం ఉంది. లెక్క మొత్తం తీస్తే అన్ని బయటికి వస్తున్నాయి ఇప్పుడు. అదేగా వాళ్ళ వాళ్ళ బాధ ఏంది ఇప్పుడు, మేము అన్ని వాళ్ళు చేసిన అవినీతి అంతా మొత్తం బయటికి వస్తుంది. ఎట్లానే చేసి వీళ్ళను వీళ్ళ మీద ప్రజల లోపల ఏదో ఒక విషబీజాలు నాటాలి, ప్రజలకు తప్పు తప్పుదో పట్టించాలి, కాంగ్రెస్ వాళ్ళ మీద ఏదో తప్పుడు ప్రచారం చేయాలి. ఈరోజు రుణమాఫీ చేసినాం, రైతు బంధు ఇస్తామని చెప్తున్నాము, ఆర్టీసీ బస్సులలో ఉచిత ప్రయాణం ఇస్తున్నాము. మేము ఇచ్చిన గ్యారంటీలే కదా ఇవి, కళ్ళకు కనిపిస్తలేవు అవి. మరి ఉద్యోగాలు ఇచ్చినాం కదా, మరి ఉద్యోగాల గురించి నేను ఒక్క మాట మాట్లాడపోతుంది. పదకొండు వేల మందికి అయితే ఉద్యోగాలు అయితే ఇచ్చినాం కదా, అయితే వాస్తవమే కదా. మరి ఇప్పుడు నువ్వు మమ్మల్ని విమర్శిస్తున్నప్పుడు, చేయని దానిల గురించి విమర్శిస్తున్నప్పుడు చేసిన విషయాల గురించి కూడా మాట్లాడితే ప్రజలు హర్షిస్తారు మిమ్మల్ని. అవి మాట్లాడాడు చేసిన విషయాలు అవి చెప్పరు. రెండు వేల ఐదు వందల గురించి మాట్లాడుతున్నాడు. ఎస్, రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చిన మాట ఇచ్చిన మాట వాస్తవం, అవి కూడా త్వరలోనే పూర్తి చేస్తాం. ఈరోజు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు, మేము ఈరోజు మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇస్తున్నందుకు వాళ్ళు పిలిచి మమ్మల్ని ఈరోజు కూడా పెద్ద కార్యక్రమం ఉంది నా దగ్గర మదనపురంలో. మహిళా సంఘాలకు వడ్డీ లేని రుణాలు ఇచ్చి మహిళా సంఘాలను ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లను ఈరోజు మహిళలకి అవకాశాలు ఎక్కువ పెద్దపీట వేస్తూ ముందుకు తీసుకుపోతా ఉన్నాం.
సరే
మళ్ళీ ఇందిరా మహిళా శక్తి పేరు మీద ఈరోజు ఇందిరా మహిళా శక్తి క్యాంటీన్లు ఓపెన్ చేసినాం, వాళ్ళకి మహిళలకు అవకాశం ఇచ్చాం. మొన్న మొన్నటికి మొన్న అమ్మ ఆదర్శ పాఠ స్కూల్ యూనిఫామ్స్ ఎవరికి ఇచ్చినాం మేము? మహిళలకు అవకాశం ఇచ్చినాం. ఆ రోజు వాళ్ళని భాగస్వాములను చేసినాం. ఆ డ్రెస్సెస్ కుట్టే మొత్తం కూడా ఆ కాంట్రాక్ట్ అంతా కూడా మహిళలకు ఇచ్చినాం. ఇది కదా మేము చేస్తున్నది. మేము చేస్తున్నామని కూడా ట్రాన్స్పరెంట్గా మేము చెప్తున్నాం ధైర్యంగా. మరి నీవు వచ్చి నిన్న డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఒక్కటి కూడా ఇవ్వకపోతే మా విషయాలు మాట్లాడపోతుంది.
మూడు ఎకరాల భూమి గురించి మాట్లాడకపోతుంది, మీరు చేసిన దగా గురించి మాట్లాడాడు. కొన్ని ఇవి ఆయన మాట్లాడిన మాటలు
ఇదే నెల్లివిటి గ్రామంలో దాదాపు వరి కొనుగోలు కేంద్రానికి ధాన్యం తీసుకొచ్చి దాదాపు ఇరవై రోజులు అవుతున్నప్పటికీ కూడా మమ్మల్ని ఎవరు కూడా పట్టించుకోవడం లేదని ఒక ఆరోపణ చేసింది ఒక మహిళ. ఈ విషయంలో ఏమంటారు సార్?
సార్. అదే నేను ఆ విషయం మాట్లాడినాను ఆల్రెడీ. ఆ మహిళతో నేను ఈరోజు మార్నింగ్ మాట్లాడడం జరిగింది. ఒక్కరోజు ముందే ఆ మహిళ ఎవరో కాదు, ఆడ నలుగురు మాట్లాడారు. ఆ నలుగురు కూడా టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు. ఆ నలుగురు కార్యకర్తల్ని కూడా వాళ్ళు ముందే ప్రిపేర్ చేసి పెట్టి, ఈయన వస్తున్నాడు కదా ప్రోగ్రామ్ వాళ్ళకి ముందే తెలుసు కాబట్టి వాళ్ళతోనే ఏదో ఇప్పుడు నేను అదే చెప్తున్నా సార్, వీళ్ళు ఏం చేస్తున్నారు ఈ డ్రామా చేసి విజ్ఞప్తి చేస్తూ తప్పకుండా ఏదైతే ఈ హాస్టల్లో జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో అది దురదృష్టకరం. దాని మీద ప్రభుత్వ అధికారులతో కూడా మేము ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. మేము వారి అంటే ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టల్స్ మీరు చూసింటారు, మెస్ ఛార్జెస్ కూడా పెంచడం జరిగింది మొన్ననే. కాస్మెటిక్ ఛార్జెస్, మెస్ ఛార్జెస్ పదేళ్ళుగా పెండింగ్ ఉంటే ఆ ఛార్జెస్ పెంచినాం మేము మొన్న. యాభై రూపాయలు పెంచి వాళ్ళకి మంచి ఆరోగ్యంగా ఆరోగ్యంగా ఉండేటట్లు మంచి భోజనం అందియాలి, వాళ్ళకి అన్ని వసతులు కల్పించాలనే లక్ష్యంతోన ఈరోజు మా ముఖ్యమంత్రి గారు కూడా ఆరు నిమిషాలు వాళ్ళకు ఆదేశాలు ఇస్తూ ముందుకు పోతా ఉన్నారు. సో ఆ జరిగిన సంఘటన ఏదైతే ఉందో అది దురదృష్టకర సంఘటన. తప్పకుండా అధికారుల మీద కూడా మేము ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. ఎప్పటికప్పుడు మేము పర్యవేక్షణ చేస్తూ ఉన్నాం. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకుంటామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. ధన్యవాదాలు సార్.
సార్. ఒకటి హరీష్ రావు హరీష్ రావు ఒకటే మాట అన్నాడు, ఒకటే మాట అన్నాడు, ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల కురుమూర్తి జాతర కురుమూర్తి స్వామి ఒట్టుగా వంద శాతం చేస్తాను, కానీ ఇరవై రెండు లక్షల మందికి ఇంకా నలభై నాలుగు ఇంకా ఇరవై నాలుగు లక్షల మందికి రుణమాఫీ కాలేదని ఒకటే అడుగుతున్నాను.
హాస్టళ్లను ప్రభుత్వం పట్టించుకోవడం లేదు, మాజీ మంత్రి కామెంట్స్ చేస్తున్నారు.
హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను చేయలేదు.
నేను అడుగుతున్నా, వినండి వినండి మీరు రెండు లక్షల లోపు రుణాలు మాఫీ చేస్తాం. రెండు లక్షల లోపున్న రుణాలన్నీ కూడా ఖచ్చితంగా మాఫీ చేస్తా కురుమూర్తి స్వామి సాక్షిగా కురుమూర్తి స్వామి మీద ఒట్టేసి అని కొత్తకోటలో చెప్పింది. నేను కూడా నేనే ఉన్నా కదా, నేనే పక్కనే ఉన్నా కదా, చెప్పింది వాస్తవం, చెప్పినట్టే కదా చేసిండు ఆయన. నేను చెప్పింది అదే, రెండు లక్షల లోపున్న రుణాలన్నీ మాఫీ చేసినాం.
నలభై ఆరు నలభై ఆరు లక్షల మందికి కాదు.
నిన్న ఏం మాట్లాడుతున్నాడు, నలభై ఒక్క వేల కోట్లు మాఫీ చేస్తామని చెప్పలే మేము ఎక్కడ. మేము చెప్పింది థర్టీ వన్ థౌజండ్ క్రోర్స్. ఈయన కొత్తగా యాడ్ చేసి ఇంకా నలభై ఒక్క వేల కోట్లు అని చెప్పి మళ్ళీ ఒక కొత్త అబద్ధం దానికి యాడ్ చేయగలిగిండు. మేమేం చెప్తున్నామంటే ఎక్కడైతే ముప్పై ఆరు అంటే రెండు లక్షల లోపున్న రైతులు ఉన్నారో వాళ్ళ రుణాలన్నీ కూడా మాఫీ చేస్తామని చెప్పినాము. రెండు లక్షల లోపు ఉన్న రుణాలన్నీ మాఫీ అయినాయి. ఇప్పుడు పెండింగ్ ఉన్నవన్నీ కూడా రెండు లక్షల పై చిలుకున్న రుణాలు అంటే దానికి ఇప్పుడు సిస్టంలో మనం టూ ల్యాక్స్ లోపు రుణాలు మాఫీ చేస్తామని సెట్ చేసి పెట్టినాం. సిస్టమ్ అక్కడి వరకు యాక్సెప్ట్ చేస్తుంది. రెండు లక్షల పైన ఉన్న రుణాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా లెక్కలు తీసుకుంటున్నాం. ఆ లెక్కలు తీసుకొని ఆ రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకు కూడా ఖచ్చితంగా డిసెంబర్ నైన్త్ లోపు మాఫీ చేస్తామని చెప్పి చెప్తా ఉన్నాం. టెక్నికల్ ఇష్యూస్ను అడ్వాంటేజ్ తీసుకొని తప్పుడు ప్రచారం చేస్తున్నాడు సార్. అది టెక్నికల్ ఇష్యూ, మేము కావాలని ఆపింది కాదు అది. కావాలని మేము ఆల్రెడీ మూడు విడతలుగా చేసినాం. ఫస్ట్ లక్ష లోపు రుణాలన్నీ మాఫీ చేసినాం, తర్వాత లక్ష యాభై వేల లోపు, తర్వాత రెండు లక్షల లోపు ఉన్న రుణాలన్నీ మాఫీ చేసినాం. అది కదా నువ్వు పదేళ్ళు అధికారంలో ఉండి రెండు వేల పద్దెనిమిదిలో చెప్పినావు నువ్వు లక్షలోపు రుణాలు మాఫీ చేస్తాను. మరి రెండు వేల ఇరవై మూడు వరకు కూడా చేయలేకపోతే నువ్వు లక్షలోపు రుణాలే.
అది కూడా విడతల వారీగా కొందరికి చేస్తే ఐదు వేలు, పదివేలు, ఇరవై వేలు, ఇరవై ఐదు వేలు చేస్తే అవి ఇచ్చిన నువ్వు చేసిన మాఫీ మిత్తిలకే సరిపోయింది, వడ్డీలకే సరిపోయింది. అది మీ ఘనత. మేము అట్లా కాదు కదా, మాట ఇచ్చినాం, మాట నిలబెట్టుకున్నాం. ఈరోజు రైతు బంధు విషయంలో కూడా మేము ఎక్కడ మాట తప్పట్లేదు. స్పష్టంగా పండించిన పంట ఎవడైతే కష్టపడుతున్నాడో రైతు, ఆ రైతుకే ఆ రైతుకే రైతు బంధు అందాలనే లక్ష్యంతోనే మేము ముందుకు పోతా ఉన్నాం. ఇప్పుడు యాసంగి పంటకు నెక్స్ట్ వచ్చే సీజన్కు రైతు బంధు డబ్బులు కూడా ఖచ్చితంగా మేము ఇచ్చిన మాట ఏదైతుందో ఆ మాట ప్రకారం వేయబోతా ఉన్నాం. మేము ఎక్కడ మాట తప్పలేదే. ఈరోజు చెప్పిన మాట ప్రకారం వచ్చిన ఈరోజు ఒకటే ఏంటంటే, నువ్వు రోజు మాట్లాడకపోతే మళ్ళీ నన్నేడా వెనక నేనేడా వెనకబడిపోతున్నావు కేసీఆర్ కేటీఆర్ కంటే అనే లెక్కల మీరిద్దరు పోటీలు పడి ఏదో మేమేదో ప్రజలను ఇది చేస్తున్నాము, ప్రజల కోసం పనిచేస్తున్నాం అనే లెక్కలు ఉన్నారు. కానీ మీరు ప్రజల కోసం కాదు మీరు పోటీ పడుతున్నది, ప్రెస్ మీట్ అలా మాట్లాడుతున్నది, మా ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నది, మా ముఖ్యమంత్రి గారిని విమర్శిస్తున్నది మీ పార్టీ పదవి కోసం. అది మీరు మీరు అనుకోండి. మీ పార్టీ గురించి ఆలోచన చేసే వ్యక్తులే లేరు ఇళ్ళకెళ్ళి. ఈరోజు మొన్ననే మా ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టంగా చెప్పారు, ఆ కలుపు మొక్కను తొందరలోనే కలుపు మొక్కని మొలవనీయమని. మేం కాదు, ప్రజలు కూడా నిర్ణయం తీసుకున్నారు. ఈడ నీవు వచ్చి ఈడ కూర్చోను గంట గంట గంటల గంటలు ఈడ ప్రెస్ మీట్లు పెట్టి తప్పుడు ప్రచారాలు చేసిపోయి ముఖ్యమంత్రి గారి పట్ల, మా ముఖ్యమంత్రి గారి పట్ల నువ్వేదో తప్పుడు ప్రచారాలు చేస్తే ఇక్కడ చూస్తూ ఊరుకునే వానికి ఎవరు లేరు. ఇక్కడ పాలమూరు బిడ్డల బిడ్డ మాట ఇచ్చినా మాట నిలబెట్టుకుంటున్నాం. మీలాగా మాట ఇచ్చి మాట తప్పే వ్యక్తులం కాదు, మోసాలు చేసే వ్యక్తులం కాదు, దోపిడీ చేసే వ్యక్తులం కాదు. అధికారాన్ని అడ్డం పెట్టుకొని అడ్డగోలుగా అప్రజాస్వామికంగా పాలన చేసే వ్యక్తులం కాదు. కాబట్టి మీరు ఏమైనా మాట్లాడే ముందు వాస్తవ విషయాలు తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది మిస్టర్ కే హరీష్ రావు. ఇక్కడ ఇక్కడ ఉన్నది భయపడే వ్యక్తి కాదు. పాలమూరు బిడ్డ ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. పాలమూరులో మేము ఎవరికి భయపడం. నువ్వు చెప్తున్నావు కదా, అరే కేసీఆర్కి భయపడి ఆయన కేసీఆర్ పేరు రోజు తలుచుకుంటున్నాడు, నిద్రపోతలేడని అని చెప్పేసి. మీరు అధికారంలో ఉన్న రోజే భయపడలేదు, మీరు తీసుకుపోయి జైలు పెట్టిన రోజే భయపడలేదు ఆయన. ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి, అది మర్చిపోయినట్టున్నావు నువ్వు. మీలాంటి దుర్మార్గులను దుర్మార్గులను ప్రజల మీ మీరు చేసిన దుర్మార్గాలను ప్రజలకు తెలిసి తెలియజేసి ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో తెచ్చిన వ్యక్తి ఈరోజు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు. అది మర్చిపోయినట్టున్నావు. మాకు పాలమూరుకు అన్యాయం చేసి వచ్చి మళ్ళీ పాలమూరులో కూర్చొని మా పాలమూరు బిడ్డ గురించి తప్పుడు ప్రచారాలు చేస్తావు.
ఎక్కడైనా ఇప్పటికైనా ఒళ్ళు దగ్గర పెట్టుకొని వాస్తవాలు మాట్లాడడం నేర్చుకోండి. ఎన్ని రోజులు ఇట్లా ప్రజలను మభ్యపెట్టి మోసం చేయాలని చూస్తారు? మేము ఎక్కడ ఈరోజు ప్రజలకు కూడా నేను ఒకటే, మా మీడియా మిత్రుల ద్వారా మేము చెప్పదలుచుకున్నది ఒకటే, మేము మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే లక్ష్యంతోనే మేము ముందుకు పోతా ఉన్నాం. ఆ విధంగా పనిచేస్తాం తప్పకుండా. పెండింగ్ ప్రాజెక్టుల విషయంలో, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు విషయంలో కూడా మన ముఖ్యమంత్రి గారు చాలా స్పష్టతతో ఉన్నారు. ఎందుకంటే ఈరోజు వాళ్ళు చేసిన మోసాలు పాలమూరు రంగారెడ్డి సంబంధించి వాళ్ళ వాళ్ళ వల్లనే ఈరోజు ఈ డిలే ఏర్పడ్డది. మనకు ఎన్జిటిలో కేసులు వేయించింది వాళ్ళు, డిలే చేసింది వాళ్ళు, కాళేశ్వరాన్ని వాళ్ళు స్వార్థంతో మనని మనకు అన్యాయం చేసిన కాబట్టి పాలమూరు ఇన్ టైంలో పూర్తి కాలే. అరే మీ హయాంలో కనీసము మెయిన్ కెనాల్స్కు డిపిఆర్ లేవు. నువ్వు అంటున్నావు కదా మేము పూర్తి చేసాం పాలమూరు రంగారెడ్డిని అని చెప్పేసి ముప్పై వేల కోట్లు ఖర్చు పెట్టి మేము పూర్తి చేసాం అంటున్నావు కదా. మెయిన్ కెనాల్స్ ఈరోజు కన్వీనర్కి నీళ్ళు వస్తే ఆ నుంచి మెయిన్ కెనాల్కు డిపిఆర్ లేదు, ల్యాండ్ అక్విజిషన్ లేదు. మరి ఆ నీళ్ళు తీసుకొచ్చి ఎక్కడ తీసుకుపోదాం అనుకున్నారు మీరు? ఏడ పూర్తి చేసారు? ఈరోజు ముప్పై వేల కోట్లు ఖర్చు చేసామని చెప్తున్నారు. ముప్పై వేల కోట్లు ఖర్చు చేసి మూడు ఎకరాలకు ఇయ్యలే నీళ్లు. కాబట్టి ఇప్పటికైనా మేము ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నది ఒకటే, ఎందుకంటే ఇట్లాంటి తప్పుడు వ్యక్తులు, అబద్ధాలు మాట్లాడే వ్యక్తులు, ఎందుకంటే వాళ్ళ అబద్ధాల మీదే అబద్ధాల పునాదులతో అధికారంలోకి వచ్చిన వ్యక్తులు కాబట్టి ఈరోజు మళ్ళీ మనల్ని తప్పుదోవ పట్టించి మనల్ని ఇబ్బందులకు గురి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ